కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 3వ వచనం, నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. అపోస్తలుడైన పౌలు యేసుక్రీస్తు ప్రభువారి గురించిన సువార్త స్పష్టంగా ఇక్కడ మనకు తెలియచేస్తూ ఉన్నారు. క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను. యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో లోక పాపమంతటినీ కూడా తన మీద వేసుకుని తండ్రికి ఎడబాటయ్యి మన నిమిత్తము ఆయన చనిపోయాడు. అలాగే ఆయన సమాధి చేయబడినప్పుడు లోక పాపములంతటినీ కూడా ఆయన కూడా సమాధి చేశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను అని లేఖనం సెలవిస్తుంది. ఎలాగైతే యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో మన పాపముల నిమిత్తము చనిపోయారో, అలాగే మనము కూడా మన పాపముల నిమిత్తము చనిపోయాము. యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే పాతి పెట్టబడ్డారో మన పాపములు కూడా పాతి పెట్టబడ్డాయి. ఎలాగైతే యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి మూడవ రోజున మృత్యుంజయుడై లేచారో, మనము కూడా ఆ పునరుత్థాన శక్తిని పొందుకుని క్రీస్తులో మనము నూతనంగా జన్మించాము. అందుకే ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి అని లేఖనం సెలవిస్తూ ఉంది.